రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి వృషభ రాశి వారికి కలగబోయే నాలుగు అతి ముఖ్యమైన మార్పులు. చెప్పినది చెప్పినట్లుగా జరుగుతుంది, సందేహం లేదు, జరగబోయేది ఇదే. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీకు ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతోంది, మీ జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఒక్క శుభవార్త అనేది మీ జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ని తీసుకురాబోతోందండి. అవసరానికి మీకు డబ్బు అన్ని విధాలుగా కూడా అందుతుంది. బంధుమిత్రుల కారణంగా మీకు మేలు కూడా జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి వారి సందర్శనం మీకు మేలును కలిగిస్తుంది. మీకు అత్యంత శుభప్రదమైన కాలం కొనసాగుతుంది. గురుబలం కారణంగా అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. వ్యాపారంలో కూడా మీరు చక్కగా రాణిస్తారు. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉన్న మొహమాటం కారణంగా అధికమైనటువంటి ఖర్చు లేకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగంలో ఒత్తిడి లేకుండా పనిచేస్తే మీకు మంచి గుర్తింపు దక్కుతుంది. శ్రీ లక్ష్మి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకాలు అయితే మొత్తం తొలగిపోతాయి. ఈ కెరియర్ పరంగా పురో పురోగతికి ముఖ్యమైనటువంటి సంవత్సరంగా ఇది మనం చెప్పవచ్చండి. శని ప్రభావం కారణంగా ఉద్యోగ మార్పులు మరియు వ్యాపార విస్తరణలతో సహా వృద్ధికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడతాయి. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏడాది ఉద్యోగాలు మరియు వ్యాపారంలో ఇప్పటి వరకు కూడా మీరు కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కొని ఉన్నారు. ఇప్పటి నుండి కూడా మీకు అవన్నీ కూడా తొలగిపోయి మీ దారి చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఆదాయ సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా కొన్ని ఆర్థికపరమైన హెచ్చు తగ్గులు కూడా కలగవచ్చు. ఊహించని ఆదాయ వనరులు కూడా మీ యొక్క మొత్తం ఆర్థిక లాభాలకు దోహదపడవచ్చు. ఈ ఏడాది ఆశించిన ఫలితాలను సాధించడానికి కృషి అవసరం కాబట్టి మీ యొక్క లక్ష్యాల వైపు కష్టపడి మరియు శ్రద్ధగా పనిచేయడానికి సిద్ధంగా ఉంటే మేలు. ఏడాది పొడవునా కూడా మీ ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించండి మరియు శ్రేయస్సును కాపాడుకోవడానికి ప్రాణాయామం మరియు ధ్యానం వంటి పద్ధతులను అవలంబించడానికి పరిగణించండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరం తిరగనేదే ఉండదు. అంతేకాదు, ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు లభిస్తుంది. ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. రాహు పదకొండవ స్థానం నుండి రవాణా చేసేటటువంటి సమయంలో వీరికి ఆకస్మిక లాభం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహంతో కూడా మీకు ఆర్థికపరమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో మీరు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి అందుతాయి. ఈ ఏడాది గురుడి సంచారం వల్ల డబ్బు పొదుపు చేయడంలో కూడా మీరు ఘన విజయం అయితే సాధిస్తారండి. ఈ రాశి వారికి శనిదేవుని ప్రభావంతో చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడతాయి. మీ యొక్క భాగస్వామితో సంబంధం కూడా చాలా మధురంగా కనిపిస్తుంది. మీ యొక్క కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం కూడా కలిగి ఉంటారు. మీ యొక్క కుటుంబ సభ్యులతో ఒకరికి అనుబంధం కూడా పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరగవచ్చు. గురుడి ప్రభావంతో పోటీ పరీక్షల్లో మంచి ఘన విజయం అయితే సాధించే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి ఈ ఏడాది అనుకూలంగా ఉంటుంది. నూతన సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులకు కూడా ఈ సమయం చక్కటి అనుకూలతను అయితే తెస్తుంది. వృషభ రాశి వారి కెరియర్ పరంగా తెలుగు నూతన సంవత్సరం అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ కూడా లభించే అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయి. మీ ప్రతిభకు మంచి గుర్తింపు కూడా కనిపిస్తుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారైతే వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి చిహ్నము వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయ, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికి కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కూడా కలిగి ఉంటారు. అందుచేత ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడు కూడా అనుకుంటుంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు.
సాధారణంగా ఈ రాశి వారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. వీరు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కొని నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వంటి వ్యాపారాల యందు బాగా రాణిస్తారు. వీరికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి కూడా జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.